నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని, బాగున్నానమ్మా.
అక్క, శ్రావణ మాసం, శ్రావణ సోమవారాలకు కూడా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజులుగా ఖచ్చితంగా శ్రావణ మాసంలో చెప్తూ ఉంటారు. ఎల్లుండే శ్రావణ సోమవారం, రెండవ శ్రావణ సోమవారం. మరి శివానుగ్రహం కోసం ఆ శ్రావణ సోమవారాన్ని ఎలా వినియోగించుకోవచ్చక్క?
తప్పకుండా చెప్తాను. శ్రవణ నక్షత్రం అనేసరికి మనకి వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. అలాగే శ్రవణ నక్షత్రం దగ్గరగా ఉంటాడు చంద్రుడు కాబట్టి ఈ మాసం శ్రావణ మాసం. కానీ వాళ్ళిద్దరికీ అభేదం అని చెప్పి సృష్టి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది మనకి. ఎలా అయితే శనివారం ఇంపార్టెంట్, మంగళవారం ఇంపార్టెంట్, శుక్రవారం ఇంపార్టెంట్, అన్నిటికంటే మించి సోమవారం చాలా విశిష్టమైన సోమవారాలుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి స్వామిని ఎలా పూజించాలి అని అంటే కనుక శివుడికి కేవలం అభిషేకం చేస్తే చాలా అభిషేక ప్రియుడు అని చెప్తారు మనకందరికీ. అలా అభిషేకం మీరు నీళ్లతోనే కాదు, కొబ్బరి నీళ్లతో, చెరుకు రసంతో చేస్తే చాలా ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనమాట. ఇంకా చెప్పాలి అని అంటే ఆయనకి ఏం చేయాలి అని అంటే గనక ఏదైనా చదువుదాము అని అంటే కేవలం ఓం నమ శివాయ అనే మంత్రాంతోనే ఆయన మనకి ప్రసన్నం అవుతాడు అని చెప్పుకోవచ్చు. మీరు ఏమైనా చేయాలి అంటే విష్ణు సహస్రనామం చదువుకోండి, లేకపోతే హనుమాన్ చాలీసా చదువుకోండి అని చెప్తాం కదా. ఇక్కడ కేవలం పంచాక్షరి అయిన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపం చేస్తే కనుక చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అదే మనం వినే ఉంటారు, ఎప్పుడన్నా దీపం కనుక కొండెక్కితే అనుకోకుండా మళ్ళీ వెలిగించాలి అంటే 108 సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని జపం చేసి వెలిగించమంటారు.
దీపం
అంటే ఎలాంటి ఉపద్రవమైనా కూడా, ఎలాంటి చెడునైనా కూడా తొలగింపజేసే మంత్రం ఓం నమ శివాయ మంత్రం అని చెప్పుకోవచ్చు. మరి శ్రావణ సోమవారం ఎప్పుడైతే మనం సోమవారం నాడు శివుడికి పూజ చేస్తామో, లక్ష్మీదేవి శుక్రవారం చేసినప్పటికంటే కూడా లక్ష్మీదేవికి సోమవారం కనుక శివుడికి పూజ చేస్తే ఆవిడకి చాలా ఇష్టం.
అద్భుతం.
ఏం చేస్తారు అంటే శివుడితో పాటు అమ్మవారికి కూడా అష్టోత్తరం చదువుకొని తెల్ల పువ్వులతో పూజ చేయండి అమ్మవారికి, చాలా ఇష్టము. అలాగే మీకు ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హర్డిల్స్ ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తీరిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. అలాగే స్వామివారికి ఈసారి నువ్వులు బాగా కొద్దిగా వేయించేసేసి వండిన తెల్ల నువ్వులు కొద్దిగా కొంచెం నెయ్యిలో, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, మంచి నెయ్యి ఉంటే మంచి నెయ్యి కొద్దిగా వేయించేసేసి వండిన అన్నాన్ని వేసేసి ఉప్పు కలిపేస్తే నువ్వుల అన్నం అయిపోతుంది.
తెల్ల నువ్వులా?
అది నైవేద్యం పెడితే చాలా ఇష్టం అన్నమాట ఈశ్వరుడికి.
ఈశ్వరుడికి.
ఇంకా మీరు శివలింగం అయితే కొంతమంది పుట్టమన్ను తీసుకొని వచ్చి తయారు చేసుకుంటారు ఇంట్లో శివలింగాన్ని. అలా మీకు పుట్టమన్ను తీసుకొని వచ్చి స్వామిని శివలింగం చేసుకుని పూజ చేయాలి అంటే కూడా మీరు చాలా ఇష్టంగా చేసుకోవచ్చు. మీరు ఈ 16 సోమవారాల వ్రతం అని చెప్తారు.
అది చేస్తే కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే మనం ఒకసారి 3 సోమవారాల వ్రతం కూడా చెప్పాను, చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి, అది కూడా చేసుకోవచ్చు అనమాట.
అవును,
అయితే అలా కాదండి, ఈ శ్రావణ సోమవారం ఒక్కరోజే మేము చేసుకోవాలనుకుంటున్నాము మీకు అని అనుకుంటే గనక మీరు ఏం చేస్తారంటే 3 రకాల పువ్వులతో స్వామివారిని అర్చించడం, స్వామివారికి ప్రత్యేకంగా కొబ్బరి నూనెతోనో లేకపోతే ఆవు నెయ్యితోనో దీపం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్ అక్క.
ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే గనక నువ్వుల నూనెతో గనక అభిషేకం చేస్తే అనారోగ్యం తగ్గిపోతుంది అనేది ప్రతీతి. తప్పకుండా తగ్గుతుంది, ఇది నా అనుభవం. నువ్వుల నూనెతో గనక అభిషేకం చేస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ అనారోగ్యం తగ్గిపోతుంది అనమాట.
అది ఒక్క రోజా లేకపోతే ఇన్ని రోజులని చేయాలా?
ఒక్క రోజునే చేసుకోవచ్చు. ఇప్పుడు అనారోగ్యం ఎంత తీవ్రమైనదని మనకు తెలుసు కదా, స్వామి ఈ రోజు మొదలుపెట్టి నీకు 41 రోజులు చేస్తాను నాయన అని చెప్పి దండం పెట్టుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు.
రైట్ అక్క. రేపు ఇంకాస్త ఈ శ్రావణ సోమవారమే కాదు, అనురాధ నక్షత్రం కూడా ఉంది. అనుషం పేరిట తమిళులు చాలా అద్భుతంగా అనురాధ నక్షత్రం ఎప్పుడొచ్చినా చాలా విశేషంగా వినియోగించుకుంటారు. మరి సోమవారం అనురాధ నక్షత్రంతో వస్తోంది కాబట్టి మరి ఏం చేయొచ్చు?
ఆ చంద్రమౌళీశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి చంద్రశేఖరాష్టకం చదువుకుంటే చాలా మంచిది. మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే కనుక తొలగిపోవడము. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని పగలు కొట్టేసేసుకుని దాన్ని చిన్నగా తీసుకుంటే కనుక కొంచెం నువ్వుల నూనెైనా ఆవు నూనెైనా వేసి దీపం పెడితే కూడా చాలా మంచిది. మానసికంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు అని అంటే కనుక ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే,
అట్లాగే ఇంకా పరమాచార్య గారిని అయితే మాత్రం <laughs> తలుచుకోవడమే మంచిది. అంటే ఆ రోజు పూజ చేసుకుంటే కనుక పరమాచార్య గారిని తప్పకుండా మనం ప్రతి ఇంట్లో కూడా పూజాగృహంలో ఉండవలసిన చిత్రపటం అని చెప్పుకోవచ్చు అనమాట. అది కేవలం మీకు మీరు అనుకున్న కోరికలు తీరడానికే కాదు, ఒక ఇంటి పెద్దగా మనల్ని ఎలా రక్షించాలో, అలాగే ఒక గురువుగా మనల్ని ఎటువైపు తీసుకెళ్ళాలో, మన జ్ఞానం ఎంతవరకు ఉపయోగించబడాలి, ఎక్కడ ఉపయోగించబడాలి అనేది, అలాగే మన మాట ఇంపార్టెంట్ చాలా. వీటితోనే మనం ఇబ్బంది పడుతూ ఉంటాం, అవునా కాదు? ఒక్కొక్కసారి అనాలోచితంగా పని చేయడం, ఒక్కొక్కసారి అనాలోచితంగా మాట అనడం, ఇలాంటివన్నీ మనం ఇబ్బంది పడతాం అన్నమాట.
100%.
కాబట్టి అలాంటివన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పరమాచార్య గారు తప్పకుండా రక్షిస్తారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి స్వామివారిని తప్పకుండా ఆ రోజు ఏదైనా ప్రత్యేకమైన దీపం పెట్టుకొని చదువుకోవచ్చు. అలాగే ఈశ్వరుని పూజించి స్వామి మీరు చూపించిన దారే మేము నడుస్తామని చెప్పి పరమాచార్య గారికి కూడా దండం పెట్టుకోవచ్చు అనమాట.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. ఖచ్చితంగా వేదిక్ స్విచ్ వర్డ్స్ ని కూడా పరిచయం చేస్తూ ఉన్నారు మీరు. ఇట్లాంటి స్పెషల్ డేస్ లో ఇటు ఏకాదశులకి ఎలా అయితే చెప్తున్నారో ఈ సోమవారం నాడు కూడా చదువుకోవాల్సినటువంటి స్విచ్ వర్డ్ ఏదైనా ఉందా చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకళ్ళ మా పెద్దవాడు బాగానే ఉంటారండి, మా అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ అండి అని ప్రతి ఇంట్లోనూ నేను భార్యాభర్తల సమస్య, ఆర్థిక సమస్యలు అనేవి చూస్తూనే ఉన్నాం. ఈ రెండు కూడా తీరిపోవాలి అని అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే,
లలితం సదాశివం, లలితం చంద్రశేఖరం. మీకు ఎక్కడైనా లోన్ అప్లై చేశారా, లోన్ రావాలి అంటే కూడా లలితం సదాశివం, లలితం చంద్రశేఖరం చాలా బాగా పనిచేస్తుంది. ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏమన్నా ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుంది.
మరి ఈ స్విచ్ వర్డ్ ని ఎన్నిసార్లు చదవమంటారు అక్క?
108 టైమ్స్ చదవండి లలితం.
ఇక్కడి నుంచి మొదలుకుని ఎన్ని రోజులు చేయాలి?
మీరు కంటిన్యూగా డైలీ చేసుకుంటూ వెళ్ళండి. ఒక 21 డేస్ ఈ లోన్ శాంక్షన్ అయ్యేదాకా చదువుకుంటానని చెప్పి అనుకోండి.
యా.
లోన్ శాంక్షన్ అయిన తర్వాత ఆ డబ్బులు చక్కగా ఉపయోగపడేలాగా, మనం దేనికోసం అయితే తీసుకున్నామో దానికే ఉపయోగపడేలాగా కూడా చదువుకోవచ్చు. ఒక్కసారి మనం చదివిన తర్వాత మనసు చెప్తుంది, అప్పుడు కనీసం ఒక 21 టైమ్స్ 28 టైమ్స్ చదువుకోండి. ముందు పని అయ్యేదాకా 108 సార్లు చదువుకుంటాము అని చెప్పడం. ఒక మనకి పని అయిపోయింది, పని అయిన తర్వాత తప్పకుండా చంద్రమౌళీశ్వరుడి గుడి ఎక్కడుందో చూడండి. ఆ చంద్రమౌళీశ్వరుడి గుడికి వెళ్ళి ఏదైనా చేస్తే చాలా మంచిది అనమాట.
ఈశ్వర ఆలయానికి చంద్రమౌళీశ్వర ఆలయానికి ఏమిటి తేడా?
చంద్రమౌళీశ్వరుడు ఏంటంటే చంద్రుడికి విపరీతమైన బాధ వస్తుంది. ఎందుకంటే దక్షుడు వచ్చి అసలు నీ కళావిహీనం అయిపోవాలి, నువ్వు రోహిణిని ఒకదాన్నే చూస్తావా, నా మిగతా పిల్లలు ఏమైపోవాలి అని చెప్పి కళావిహీనం అయిపోవాలి అని చెప్పి శపిస్తాడు.
అవును అవును.
అప్పుడు ఏం చేయాలో తెలియక చంద్రుడు శివుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ఇలా ఇలా ఉంది పరిస్థితి నాది అని చెప్తే, సరే ఆయనని తృప్తి పడేటట్టుగా నువ్వు అలా కాకుండా 15 రోజులు ప్రకాశిస్తావు, 15 రోజులు తగ్గుతూ ఉంటుంది నీ ప్రకాశం అని చెప్తారనమాట. చంద్రుడు సంతోషిస్తాడు. అదేంటి మళ్ళాగా, అదేంటి స్వామి నిన్ను ఒకటి అడిగితే ఈ ఆఫర్ ఏమిటని అన్నాడు.
ఒకటి అడిగితే అరముక్క ఇచ్చేవేంటి అని అన్నాడు.
అలా కాదు, అంటే లోకానికి ఎలా ఉపయోగపడాలి అనేది ఆయనకు అర్థమైంది అనమాట.
అవును
ఆహా, లోకానికి ప్రపంచానికి నేను ఇలా ఉపయోగపడతాను సమస్త లోకాలకనని ఆయన అర్థం చేసుకొని అంత కళావిహీనమైపోవాలన్న శాపాన్ని కూడా దాన్ని అతను శపించిన వాడికి కోపం రాకుండా మళ్ళీ, అవునా కాదా, ఈయనకి లోకానికి కూడా ప్రపంచానికి కూడా ఆ శాపం కూడా వరమయ్యేటట్టుగా పనికొచ్చేటట్టుగా తీర్చిదిద్దిన వాడు శివుడు అనమాట.
అవును అవును అవును.
అవునా కాదా?
అందుకే తండ్రి అయ్యాడు ఆయన.
<laughs>
రైట్,
ఆయన సంతోషించేసరికి ఈయనకి ఇంకా ఉత్సాహం అనిపిస్తుంది. అంటే ఆ శాపాన్ని తీయకుండా ఆ శాపాన్నే వరంగా మార్చినా కూడా అదేంటి స్వామి అని అనకుండా ఆ ఉత్సాహపడ్డాడు చూసావా, సంతోషించాడు చూసావా, దాన్నే తృప్తి అంటాం, సాటిస్ఫాక్షన్ అంటాం.
కరెక్ట్
తృప్తి ఉండాలిరా అంటారు చూసావా, అదే ఆ తృప్తిని చూసి చాలా ముచ్చటపడి నిన్ను నేను ధరిస్తాను అని చెప్పి ఆ నెలవంకను తీసుకొని వచ్చి పెట్టుకుంటాడు అనమాట.
కరెక్ట్.
ఓకే, అంటే ఏంటి, చంద్రుణ్ణే కిరీటంగా ధరించిన వాడు కాబట్టి చంద్రమౌళీశ్వరుడు.
ఓకే.
ఇప్పుడు మనకున్న శాపాలు కానీ, ఎన్ని శాపాలు పద్మిని, సర్పశాపం అంటారు, పితృశాపం అంటారు, ఇవన్నీ
తల్లి శాపం, తండ్రి శాపం, అన్ని ఇంకా బోల్డ్ శాపాలు
ఏం మోసుకొచ్చామో, ఏం తీసుకొచ్చుకున్నామో ఏం తెలియదు కదా స్వామి. ఇవన్నీ అదే
తెచ్చుకున్నాక ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాం, ప్రశాంతంగా ఉండేవాళ్ళం ఏమీ లేకపోతే.
కాబట్టి స్వామి ఇవన్నీ ఏమున్నాయో తెలియదు నాయన, ఇవి మా దగ్గర ఉన్నవి అని అంటే ఆ శాపాలను కూడా వరంగా మార్చేవాడు చంద్రమౌళీశ్వరుడు.
రైట్,
అందుకని ఆయన తప్పకుండా పూజించండి అని చెప్పేది అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా చెప్పారు. ఎందుకో అడగాలనిపించింది అసలు ఏమిటి తేడా అని. ఇంత చాలా అందంగా వినడానికి చాలా సంతోషంగా అనిపించింది ఈ ఆన్సర్.
నీకు చెప్పిన నిన్న మామూలుగా బుక్ చదువుతుంటే నేను ఇది చదివాను అనమాట, నాకు చాలా సంతోషం అనిపించింది నిన్న.
మరి మీరు చదివిన తర్వాత మా మైండ్లోకి వస్తుంది ఆ క్వశ్చన్ వచ్చింది, ట్రాన్స్ఫర్ అయింది.
<laughs> ఇప్పుడు అర్థమైందా ఆ సొల్యూషన్ ఎప్పుడు కూడా ఒక రోజు పెద్దదని చెప్తాను చూడు క్వశ్చన్ కంటే, ఇదే <laughs> యూనివర్స్ చూపించింది రుజువు చేసి.
బాగుంది. ఎస్, డెఫినెట్లీ, డెఫినెట్లీ బ్యూటిఫుల్ అక్క, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు.
<laughs>
శ్రావణ సోమవారాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని ఆ పరమశివుడు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అక్క. నమస్తే.